దసరాలో మనము ఆయుధ పూజలు చేస్తూ ఉంటాం కదా! పాండవులు కూడా వాళ్ళ అరణ్యవాసం ముగించుకొని అజ్ఞాతవాసానికి వెళ్ళేటప్పుడు వాళ్ళ ఆయుధాలన్నింటినీ జమ్మి చెట్టులో పెట్టేసి మరీ వెళ్తారు. మరి ఎందుకు జమ్మి చెట్టులోనే పెట్టారు? అడవిలో చాలా రకాలైన చెట్లుంటాయి కదా! మరి why only జమ్మి చెట్టు? డైరెక్ట్‌గా జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఆయుధాల్ని దాచలేదండి. చాలా ప్లేసెస్‌ని వెతికారు. ఇన్‌ఫాక్ట్ చెప్పాలి అంటే శ్మశానంలో కూడా వెళ్ళి వెతికారు. కానీ శ్మశానం పక్కనే ఉన్న జమ్మి చెట్టులో అయితే దాచడం జరిగింది. జమ్మి చెట్టుకి అగ్నితత్వం ఉంటుంది. సో, పాండవుల ఆయుధాలకి ఎంతో కొంత దైవశక్తి ఉంటుంది కదా! ఆ దైవశక్తిని కాపాడుకోవాలి అంటే వాళ్ళ యొక్క మంచి పవిత్రమైన చోటుని సెలెక్ట్ చేసుకోవాలి. అందుకనే జమ్మి చెట్టుని సెలెక్ట్ చేసుకున్నారు. ఇంకా చెప్పాలంటే జమ్మి చెట్టు ఎలాంటి సీజన్‌లో అయినా పచ్చగానే ఉంటుంది. సో, వాళ్ళ ఆయుధాలు బయటికి కనిపించవు. శ్మశానం పక్కనుంది కాబట్టి ఎవరు కన్నెత్తి కూడా చూడరు. ఇంకా